హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే how to get rich. Rich అవ్వడం ఎలా, బాగా డబ్బులు సంపాదించడం ఎలా, దాని గురించి ఈరోజు మాట్లాడబోతున్నాను. మనందరికీ డబ్బు కావాలి, లక్షల్లో కాదు కోట్లలో కావాలి. అదేం తప్పు కాదు. ఎప్పుడైతే మనం వెల్త్ ప్రాస్పరస్గా ఉంటామో అదే టైంలో మన దేశం కూడా వృద్ధిలోకి వెళ్తుంది. సో ప్రతి ఒక్కరు డబ్బున్నోళ్ళు అవడం అనేది ఈ రోజుల్లో చాలా ముఖ్యమైన విషయం. అంతేకాకుండా మన అవసరాలు కోరికలు తీర్చడానికి డబ్బు చాలా అవసరం. కేవలం అవసరాలు కోరికలు మాత్రమే కాదు, ఫ్యూచర్లో సేఫ్గా ఉండడానికి, హెల్త్ పరమైన ఇష్యూస్ రాకుండా చూసుకోవడానికి, సొసైటీలో రెస్పెక్ట్ కావడానికి మనం రిచ్ అవ్వాలి. So rich is essential. So వీడియోలోకి వెళ్ళే ముందర ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి నోటిఫికేషన్స్ కోసం. అంతేకాకుండా ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ కూడా చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. డబ్బున్నోళ్ళు అవడం అంటే ఈ రోజుల్లో ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో అందరూ చదువుకుంటున్నారు, మంచి మంచి జాబులు చేస్తున్నారు. సో 35 lakhs, 45 lakhs starting package నుంచి వెళ్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. So education is important. Education లేకపోయినా కనీసం లిటరసీ ఉండాలి, బుక్స్ చదవగలగాలి. ఎందుకంటే బుక్ రీడింగ్ is must అనమాట. ఇప్పుడు మిలియనీర్స్ అయిన మందిలో చాలా మంది బుక్ రీడింగ్ వల్లే మిలియనీర్స్ అయ్యామని చెప్తూ ఉంటారు. So book reading is a must. For example Rich Dad Poor Dad లాంటి బుక్స్, సైకాలజీ ఆఫ్ మనీ లాంటి బుక్స్, ఎస్పెషల్లీ మనీ ఎర్నింగ్ గురించి బుక్స్ ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఆటోబయోగ్రఫీలు, మంచి మంచి బుక్స్ చాలా ఉన్నాయి, అవన్నీ చదవాలి మనం. అందుకే లైఫ్లో మనం ముందుకెళ్తాం. అంతేకాకుండా మనం డబ్బులు సంపాదించాలనుకుంటున్నాం కానీ స్కాములు చేసో లేకపోతే వేరే దొంగ బిజినెస్లు చేసో సక్సెస్ అవ్వాలని అనుకోవట్లేదు. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో కాదు. సో న్యాయపరంగా, చట్టపరంగా మనం డబ్బులు ఎలా సంపాదించాలి, ఎలా రిచ్ అవ్వాలని గురించి మాట్లాడబోతున్నాను నేను. సో డబ్బున్న వాళ్ళు అవ్వాలన్నా లేకపోతే వేరే ఏదైనా రంగంలో ముందుకు వెళ్ళాలన్నా కూడా డిసిప్లిన్ చాలా ముఖ్యం. టైం మెయింటెనెన్స్, హెల్త్ కూడా చాలా ముఖ్యం. హెల్త్ బాగుండాలి. హెల్త్ బాగున్నప్పుడే మనం ఏదైనా చేయగలం. సో సంపాదించిన డబ్బుని ఎంజాయ్ చేయాలన్నా కూడా హెల్త్ కావాలి. So both mental and physical health అనేది ఉండాలి. సో ఈ మధ్యకాలంలో చూస్తే బిలియనీర్స్, మిలియనీర్స్ అయిన వాళ్ళందరూ కూడా లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేసుకుని పైకి ఎదిగిన వాళ్ళే. ఫర్ ఎగ్జాంపుల్ కంప్యూటర్స్, మొబైల్స్ అలాంటిది. సో అలా డెవలప్ అయిన వాళ్ళు యూట్యూబర్స్ ఉండొచ్చు, మన స్థాయికి తగ్గట్టుగా యూట్యూబర్ అవ్వచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ సంబంధించిన కోర్సెస్ మనం ఆన్లైన్లో పెట్టచ్చు, వాటి వల్ల కూడా మనం ఇంప్రూవ్ అవుతాం. లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేసి డబ్బున్న వాళ్ళ అయినా కొంతమంది ఎగ్జాంపుల్స్ చెప్తాను. For example Bill Gates, Elon Musk, Jeff Bezos, Steve Jobs వీళ్ళందరూ. బిల్ గేట్స్ గారి గురించి తెలుసు, కంప్యూటర్ని యూజ్ చేసుకుని విండోస్ ఓఎస్ కనిపెట్టి డబ్బున్న వాళ్ళు అయ్యారు. సో ఎలాన్ మస్క్ ఉన్నారు, ఈయన అంతా టెక్నాలజీకి సంబంధించిన బిజినెస్లే చేస్తారు, టెస్లా కానీ స్పేస్ ఎక్స్ కానీ. జెఫ్ బేజోస్ అంటే అమెజాన్ CEO అనమాట. అమెజాన్ యూజ్ చేసి వరల్డ్ వైడ్ వెబ్ని యూజ్ చేసి ఎలాగైతే ప్రోడక్ట్స్ మనకి ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి పార్సల్ చేస్తున్నారో అదంతా కూడా అమెజాన్ చేస్తుంది. సో లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేసుకున్న వాళ్ళు జెఫ్ బేజోస్ కూడా ఒకరు. నెక్స్ట్ స్టీవ్ జాబ్స్, దీని గురించి అందరికీ తెలుసు, యాపిల్ CEO అనమాట. యాపిల్ కంపెనీ మొదలుపెట్టి మంచి మంచి ఐఫోన్స్, ఐప్యాడ్స్ తయారు చేసి రిచ్ అయిన వాళ్ళలో ఈయన ఒకరు.
సో వీళ్ళందరూ కూడా లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేసి రిచ్ అయ్యారు. సో ఇంకో మనం ఏంటంటే డబ్బున్న వాళ్ళు అవ్వాలనుకుంటాం, కానీ ఇంకో ఐడియా ఏంటంటే, ఇంకో సజెషన్ ఏంటంటే stay away from gambling and betting. గ్యాంబ్లింగ్లోను బెట్టింగ్లోను డబ్బున్న వాళ్ళు అవడం చాలా కష్టం, చాలా రిస్క్ ఎక్కువ ఉంటుంది. మనం క్యాల్కులేటెడ్ రిస్క్ తీసుకోవాలి తప్ప ఇలాంటి రిస్క్లు తీసుకోకూడదు. సో నెక్స్ట్ వెళ్తే ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చూసుకుందాం మనం ఇప్పుడు. 88% of the millionaires are self made. అంటే వాళ్ళకి వాళ్ళ తాతల నుంచో తండ్రుల నుంచో ఆస్తి సంక్రమించలేదు. 88% millionaires are self made, వాళ్ళందరూ వాళ్ళే డబ్బున్న వాళ్ళు అయ్యారు. సో ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే have high income skills. So ఇది ఒక మంచి ఐడియా అనమాట. హై ఇన్కమ్ స్కిల్స్ ఉండాలి, అంటే coding, tech skills, sales, marketing ఇలాంటి స్కిల్స్ ఉండాలి. ఇవన్నీ కూడా రిచ్ అవడానికి చాలా హెల్ప్ అవుతాయి. సో మనం జాబ్ చేస్తాం లేకపోతే బిజినెస్ చేస్తాం, అలాంటి టైంలో టైంని ఎలా యూస్ చేసుకోవాలి, మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ ఎలా ఉపయోగించుకోవాలనేది చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి 3 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉండాలి. యాక్టివ్ ఇన్కమ్ అంటే జాబ్, బిజినెస్ అలాంటివి. Passive income investments, real estates అలాంటివి. సైడ్ హజిల్స్ అంటే ఫ్రీలాన్సింగ్, డిజిటల్ ప్రోడక్ట్స్ అలాంటివి కూడా మనం యూస్ చేసుకుని రిచ్ అవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే 50-30-20 రూల్ అని ఒకటి ఉంది. అంటే మనకి ఎంత ఇన్కమ్ వచ్చినా సరే అందులో 50% మన నీడ్స్ ఖర్చు పెట్టాలి, అంటే హౌస్ రెంట్, ఫుడ్, షెల్టర్ అలాంటి వాటికి. నెక్స్ట్ 30% వాంట్స్కి, అంటే ట్రావెలింగ్ చేయడానికి, లేకపోతే మంచి బట్టలు కొనుక్కోవడానికి, లైఫ్ స్టైల్కో, వీటన్నిటికీ 30% యూస్ చేయాలి. 20% ఏమో సేవింగ్స్కి, ఇన్వెస్ట్మెంట్స్ అంతా పెట్టాలి. ఇది చాలా ఇంపార్టెంట్ రూల్. దీన్నే 50-30-20 రూల్ అంటారు. 50% నీడ్స్కి, 30% వాంట్స్కి, 20% సేవింగ్స్కి యూస్ చేయాలి. సో ఇప్పుడు మాట్లాడుకున్నంత కూడా చాలా ఈజీగా అనిపించవచ్చు, కానీ డబ్బు సంపాదించడం అనేది చాలా కష్టమైన విషయం. ఎన్నో సాక్రిఫైస్లు చేయాలి, ఎంతో హార్డ్ వర్క్ చేయాలి. పుట్టినరోజులని లేకపోతే ఫంక్షన్స్ అని అన్నిటికీ దూరంగా ఉండాలి. సో గెటింగ్ రిచ్ అనేది చాలా డిఫికల్ట్. దాని కష్టపడడానికి ముందే మనం రెడీగా ఉండాలి. ఇంకో టిప్స్ ఏంటంటే, ఇంకో 3 టిప్స్ చెప్తాను. ఇన్వెస్ట్ ఎర్లీ. మంచి మంచి ఇండెక్స్ ఫండ్స్ కానీ లేకపోతే మ్యూచువల్ ఫండ్స్లో కానీ తొందరగా ఇన్వెస్ట్ చేయడం మొదలు పెట్టాలి, లైఫ్లో ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే. నెక్స్ట్ బిల్డ్ నెట్వర్క్స్. మంచి మంచి పీపుల్తో నెట్వర్క్ ఫామ్ చేయాలి. వాళ్ళు ఎంత పాజిటివ్గా ఉంటే మనం అంత పాజిటివ్గా ఉంటాం. అందుకని మన build positive networks. Next keep learning. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఈ రోజుల్లో లెర్నింగ్ అనేది ప్రతి ఏజ్ గ్రూప్ వాళ్ళు కొనసాగిస్తున్న విషయం. ప్రతి ఏజ్ గ్రూప్, ప్రతి ఏజ్లోనూ మనం లెర్నింగ్ అనేది చేయాలి. చనిపోయేంత వరకు ఏదో ఒకటి కొత్త విషయం నేర్చుకుంటూనే ఉండాలి. సో మిలియనర్స్కి బిలియనర్స్కి చాలా కామన్ పాయింట్ కీప్ లెర్నింగ్ అని. సో మనం ఎంత తక్కువ వయసు అవనండి, ఎంత పెద్ద వయసు అవనండి, రిచ్ అవడానికి అనుకుంటే మనం వెంటనే చేయగలం. ఫర్ ఎగ్జాంపుల్ ఆదిత్ పాల్చా జెప్టో, రితేష్ అగర్వాల్ ఓయో, వీళ్ళందరూ యంగెస్ట్ బిలియనీర్స్ అనమాట. దీనికి ఎగ్జాంపుల్ గా చెప్పుకోవచ్చు మనం. ఏ ఏజ్ అయినా డబ్బున్న వాళ్ళు అవ్వచ్చు అన్నదానికి ఎగ్జాంపుల్ గా వీళ్ళిద్దరిని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరే యంగెస్ట్ బిలియనీర్స్.
సో ఫ్రెండ్స్, అది ఈరోజు టాపిక్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. బ్రీఫ్గా చెప్పాను. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. అంతేకాకుండా మీకు ఏమైనా వీడియోస్ కావాలని నన్ను అడగండి, నేను చేస్తాను. Think with Prudhvi. ఉంటాను, బాయ్.